ఎకౌంటెన్స్ లెట్స్ ఆల్ క్లాప్ ఫర్ 2025 బోల్స్ ది బి ప్రిజినెంట్ మిస్టర్ జేసి మిస్టర్ జేసి మేలిశెట్టి వెంకట సుబ్బారావు గారు మన ఫాస్ట్ ప్రెసిడెంట్ నలభై తొమ్మిది సంవత్సరం గోల్డెన్ జూబ్లీ అందరూ మర్చిపోలేని విధంగా

అధ్యక్షులు వనన్ కుమార్ గారు మండవ మురళి గారు రామకృష్ణ గారు జిఎస్ఆర్ వర్మ గారు భరత్ కుమార్ గారు గోపీకృష్ణ గారు కృష్ణారావు గారు నామినేడ్ మోహన్ రావు గారు శేఖర్ బాబు గారు నందకుమార్ గారు అదేవిధంగా బ్రహ్మయ్య గారు వాళ్ళందరూ కూడా పెద్దలందరికీ ఇదివరకు అధ్యక్షుడిగా చేసిన వాళ్ళందరూ కూడా అంటే టూ ఇయర్స్ ఉంటుంది ఆ పీరియడ్లో ఎంతోమంది డెబ్భై ఆరులో పెట్టారంటే అంటే కరెక్ట్గా మనం ఒక పుట్టాం ఆ పుట్టిన టైంలో ఈ జేసీఏ స్టార్ట్ చేయటం ఎంతోమంది పెద్దలంతా కూడా దీనికి అధ్యక్షుడిగా పనిచేసి ఈ సంస్థను కూడా అన్ని ఏరియాలో అన్ని జిల్లాలలో కూడా ఉంది జేసీఏ దాన్ని ఈరోజు మన ముగ్గురులో కూడా డెబ్బై ఆరు నుంచి కూడా ఎంతో చక్కగా నడుపుతూ దాన్ని ఎంతో మందిని కూడా తీర్చిదిద్దుతూ ఒక మంచి మార్గంలో నడిపిస్తున్న జేసీఏ ఎవరైతే ఏంకున్నారో వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తాను ఈ వ్యవస్థ కూడా దగ్గర దగ్గర పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల లోపు వల్లే అధ్యక్షులుగా చేయటం ఒక పద్ధతిలో పెట్టుకోవడం జరిగింది దాంతోపాటు ఏదైతే దేశంలో ఉండే కొన్ని లక్షణాలు ఒక మనిషిలో ఉండే క్వాలిటీస్ ఏ విధంగా చేసుకోవాలి ఏ విధంగా నడుచుకోవాలి ఇలాంటివన్నీ కూడా ఈ జేసీఏ ఒక క్లాసెస్ లాగా ఎంతోమందికి ఉపయోగపడటం జరుగుతూ అని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నా కాబట్టి ఈరోజు జేసీఏ సంస్థలో కూడా చేసిన వాళ్ళు ఇదివరకు జేసీఏలో ఉండి దాని ప్రోగ్రామ్స్కి పోయిన వాళ్ళు కానీ దాంట్లో జేసీఏలో ఉన్నవాళ్ళు కూడా ఈరోజు పెద్ద పెద్ద స్థాయిలో ఒక మంచి మార్గంలో ఎంతోమంది ఈరోజు ఉన్నారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం కాబట్టి ఒక మంచి ఆర్గనైజేషన్ అలాంటి ఆర్గనైజేషన్లో ఈరోజు ఎంతోమంది పనిచేసిన పెద్దలందరూ కూడా ఒక మంచి మార్గంలో కూడా ఈరోజు రోజు తీసే పది మందికి చెప్పే రీతిలో ఈరోజు ఉన్నారంటే ఈ క ఈ వ్యవస్థలో ఉండే ఒక డిసిప్లిన్ కానీ ఒక పద్ధతులు కానీ వాళ్ళు చేస్తున్న విధానాలు కానీ ఇవన్నీ కూడా సమాజానికి చాలా ఉపయోగపడుతున్నాయి అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా కాబట్టి ఇవన్నీ కూడా ఎంతో ఇందాక మన వల్ల కూడా పెద్దలు కూడా చెప్పారు ఈ జేసీఐ కూడా పోయినసారి రెండు మూడు సార్లు కూడా నేను కూడా వచ్చిన్నాను అప్పుడు ఈరోజు మన ప్రభుత్వం ఉంది కాబట్టి మన ప్రభుత్వం తరఫున వీళ్ళకి ఎటువంటి జేసీఐకి అవసరాలు ఉన్నా కూడా తప్పకుండా మా పూర్తి సహకారం ఎప్పుడు ఉండదని నేను తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా వీళ్ళకి చాంబర్ కీటాగా ఎవరైతే ఆర్గనైజ్ చేసి ఉన్నారో వీళ్ళందరూ కూడా స్థలాలు ఓన్ బిల్డింగ్ లేక ఇబ్బంది పడతా ఉన్నారు వాళ్ళకు కూడా నేను చాలామందికి చెప్పాం అన్నీ నోట్ చేసుకున్నాం అంటే సమాజానికి పది మందికి ఉపయోగపడే వాళ్ళకు తప్పకుండా కూడా మన ప్రభుత్వం తరఫున మనం చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయి వీళ్ళకి కూడా ఖచ్చితంగా ఈ తరపులోనే వాళ్ళకి సైట్ అలాట్ చేస్తాం వాళ్ళు ఓన్గా జేసీఏ కట్టుకొని ఆ జేసీఏ ఆఫీస్లో ఎంతోమందికి ఒక శిక్షణ ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళందరూ కూడా మంచి మార్గం లభించుకునే విధంగా మా ప్రోత్సాహం కూడా దీంట్లో ఉండేటట్టుగా ఆ కార్యక్రమాన్ని కూడా చేపడతామని చెప్పి ఈ సందర్భం మీ అందరికీ కూడా తెలియజేస్తాను కాబట్టి ఒక మంచి కార్యక్రమానికి మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకొని మమ్మల్ని కూడా పిలిచి ఆహ్వానించిన వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా గుర్తుగా నా అభినందన తెలియజేస్తూ మరొకసారి మన శుభారావుకి చిన్న వయసులో అధ్యక్షుడయ్యాడు మంచి వ్యక్తి ఎప్పుడు కూడా సౌమ్యంగా ఉండేవాడు అలాంటి చూపారా ఇప్పుడు ఎప్పటి నుంచో నాకు తెలిసిన వ్యక్తి కాబట్టి అలాంటి ప్రతి ఈరోజు ఈ అధ్యక్షుడు అవటం మన మనస్ఫూర్తిగా నా అభినందన తెలియజేస్తూ మంచి పేరు ప్రఖ్యాత తెచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నా బెస్ట్ విషయస్ తెలియజేస్తూ అతను మా మెంబర్స్ కి మా ప్రెసిడెంట్స్ మాటిస్తున్నాను ఇక్కడికి వచ్చిన గౌరవ అతిథులు అందరికి పేరు పేరున ధన్యవాదాలు